Hello friends, welcome back to our channel. Friends, మనకు కేవీఎస్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వస్తుంది కదా. చాలామంది ఏమడుగుతున్నారంటే కేవీఎస్కి సంబంధించి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, మరి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, మేము అప్లై చేసుకున్న తర్వాత ఏ విధంగా చదువుకోవాలి, ఇంగ్లీష్లో ఉంటుందా, హిందీలో ఉంటుందా, తెలుగులో ఉంటుందా, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో చేయండి అని చెప్పేసి చాలామంది అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ వీడియోలో మీకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్తున్నాను KVS PRT జాబ్స్ కోసం. అప్కమింగ్ వీడియోస్లో మీకు టీజీటీ, పీజీటీ, అలాగే నాన్ టీచింగ్ ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 10th లెవెల్లో జాబ్స్ ఉన్నాయి, 12th లెవెల్లో జాబ్స్ ఉన్నాయి, డిగ్రీ లెవెల్లో జాబ్స్ ఉన్నాయి, డిఎడ్, బిఎడ్, టీజీటీ, పీజీటీ అన్నీ కూడా ఉన్నాయండి. ఓకేనా? కాబట్టి కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం, చాలా ఇంపార్టెంట్ వీడియోగా చెప్పొచ్చు అనమాట. సో ముందుగా కేవీఎస్ రిక్రూట్మెంట్కి సంబంధించిన ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏంటి, సిలబస్ ఏంటి. సో ఓన్లీ పీఆర్టీ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. పీఆర్టీ అంటే ఏంటి? Primary teacher jobs. దానికి సంబంధించి ఫస్ట్ క్వాలిఫికేషన్స్ చూద్దాం, తర్వాత ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ప్రీవియస్గా మనకు 2022లో జరిగింది కదా, అప్పుడు ఏ విధంగా ఇచ్చారో ఇప్పుడు కూడా అదే విధంగా ఇస్తారు. కాబట్టి ఫస్ట్ క్వాలిఫికేషన్స్ చూద్దాం, తర్వాత మిగతా వివరాలు చూద్దాం. చూడండి, ఇక్కడ మనకు eligibility criteria, KVS recruitment rules. మనకు కేవీఎస్కి సంబంధించిన రిక్రూట్మెంట్ రూల్స్లోనే క్లియర్గా ఇచ్చారు ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు ఏంటని చెప్పి. ముందుగా పీఆర్టీ ప్రైమరీ టీచర్ ఉద్యోగాలకు సంబంధించి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే మనకున్న క్వాలిఫికేషన్ ఏంటంటే D.Ed qualification. D.Ed qualification 2 years ఉంటుంది. ఆ డిఎడ్ క్వాలిఫికేషన్ తప్పనిసరిగా మీకు ఉండాలి. With senior secondary school certificate అంటే 10+2 ఉండాలి మీకు. అది కూడా 50% మార్కులు తప్పనిసరిగా ఉండాల్సిందే. వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. డిజైరబుల్ ఏమీ రిక్వైర్మెంట్ అయితే లేదు. If in case ఉంటే కనుక మీకు ప్రిఫరెన్స్ ఇస్తారు, అంతమించి ఏం లేదు. ఇందులో కూడా ఏం లేదు, టీచింగ్ చేయగలిగే నైపుణ్యం మీకు ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారన్నమాట హిందీ అండ్ ఇంగ్లీష్లో. అలాగే కంప్యూటర్కి సంబంధించిన బేసిక్ పరిజ్ఞానం కూడా ఉండాలని చెప్పి చెప్తున్నారు. ఇంకా అలాగే ఎక్స్పీరియన్స్ ఏమీ కూడా రిక్వైర్మెంట్ లేదనమాట. సో ఇది ఓవరాల్గా మనకు పీఆర్టీ జాబ్స్కి మీరు అప్లై చేసుకోవాలంటే డిఎడ్ క్వాలిఫికేషన్ ఉండాలి. ఇంటర్మీడియట్లో ఖచ్చితంగా మీకు 50% మార్కులు ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా పీఆర్టీ ఉద్యోగాన్ని అయితే అప్లై చేసుకోవచ్చు. వీటితో పాటు అదనంగా మనకి ఏం కావాలంటే సీటెట్ ఉండాలండి. ఓకేనా? సీటెట్ పేపర్ 1 ఉండాలి. పేపర్ 1 ఉండాలి. సీటెట్ పేపర్ 1. మీకు సీటెట్కి సంబంధించిన పేపర్ 1, పేపర్ 2 అలాగే కేవీఎస్ ఫుల్ కోర్స్ మొత్తం అన్నీ కూడా మన యాప్లో ఉన్నాయండి. యాప్ Education Dude కింద డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది, ఇన్స్టాల్ చేసుకోండి. మీకు వీడియో క్లాసెస్తో పాటు మీకు 499కే నోట్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి నోట్స్ కూడా మీకు ఇస్తున్నామండి. నోట్స్ కానీ, ప్రీవియస్ పేపర్స్ కానీ, ప్రీవియస్ కేవీఎస్, ఎన్విఎస్, అలాగే సీటెట్ బిట్స్, అలాగే మిగతా స్టేట్స్లో జరుగుతూ ఉంటాయి కదా, UP TET, Rajasthan TET, Haryana TET, ఇవన్నీ వాటికి సంబంధించిన బిట్స్ కూడా మీకు అయితే తీసుకొస్తూ ఉంటాం విత్ నోట్స్. విత్ నోట్స్ మీకు 499కి ఎవ్వరు కూడా ఇవ్వరు అనమాట. ఇవన్నీ కూడా ఇస్తాము. ఇంతేకాకుండా చూడండి, వీటిలో ఒకసారి సిలబస్ చూస్తే కనుక ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఇందులో మనకి పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4 ఉంటాయి. మనం ఎక్కువ దేనికి ఫోకస్ చేస్తూ చదువుకోవాలి, స్కోర్ అనేది మిస్ అవ్వకుండా ఎలా చదవాలి, ఇవన్నీ కూడా క్లియర్గా ఇప్పుడు చెప్తాను, నోటీస్లో పెట్టుకోండి. ఇందులో మెయిన్గా ఏంటి అంటే చాలామంది నెగ్లెక్ట్ చేసేది ఏంటి అంటే జనరల్ అవేర్నెస్, కరెంట్ అఫైర్స్. ఇందులో మనకు 10 క్వశ్చన్స్ వస్తున్నాయి, 10 మార్కులకు ఉంటుంది. మరి దీన్ని ఏ విధంగా మనం చదువుకోవాలో నేను మీకు చెప్తున్నాను చూడండి ఒకసారి. మిగతా కూడా చూద్దాం. ఇక్కడ మీకు మొత్తం ఇక్కడ కనిపిస్తున్న జీకే టాపిక్స్ అన్నీ కూడా మనం ట్రిక్స్ అండ్ కోడ్స్ ఉపయోగించి మనం యాప్లో పెట్టడం జరిగింది. చూసారా ఎంత ఇంపార్టెంట్ టాపిక్స్. ఈ టాపిక్స్ నుంచే మనకు 10 మార్కులు అయితే వస్తున్నాయండి. ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా మీకు యాప్లో ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా మీరు బట్టి పట్టాల్సిన పని కూడా లేదు. మన క్లాసులు అనేవి ఒకసారి చూస్తే చాలు, మీకు ఇందులో ట్రిక్స్ అన్నీ ఉంటాయన్నమాట. క్రీడా ఆటగాళ్ళ సంఖ్య కావచ్చు, శ్రీకృష్ణదేవరాయల అష్టదిగ్గజ కవులు కావచ్చు, భారతదేశం రాష్ట్రపతులు వరుస క్రమం కావచ్చు, direct tax, indirect tax, awards కానీ, డ్యామ్స్ కానీ, నేషనల్ సింబల్స్ కానీ, సైంటిఫిక్ ఆర్గనైజేషన్స్ కానీ, జనాభా కానీ, summits, countries, capitals, schemes, what not మొత్తం అన్నీ ఉన్నాయి. విటమిన్స్ కూడా ఉంటాయి, అంతర్జాతీయ సరిహద్దులు కూడా మనం చూడొచ్చు, లోక్సభ, రాజ్యసభ సీట్స్, ఇవన్నీ కూడా మీకైతే ఈ ఒక్క కోర్సులోనే మీకు ఇవ్వడం జరిగిందండి. ఒక్కసారి టాపిక్స్ అనేవి చూసుకోండి, ఇక్కడ నుంచే మనకు బిట్స్ అనేవి వస్తున్నాయి అనమాట. జీకే ట్రిక్స్ అండ్ కోడ్స్ అనమాట. సో మీరు బయట ఎక్కడైనా కూడా తీసుకున్నా కూడా మీకు 3000 రూపాయలకి తక్కువ ఎవ్వరు కూడా మీకు జీకే ట్రిక్స్ అండ్ కోడ్స్ అయితే ఇవ్వరు. మన యాప్లో మీకు అన్నీ కూడా 499కే మీకు ఇక్కడ ఇంక్లూడ్ చేసి ఉంటాయన్నమాట. ఇందులో మీకు జీకే, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. 10కి 10 మార్కులు రావాల్సిందే, ఓకేనా. టోటల్గా మీకు 180 బిట్స్ ఉంటాయి, 180 మార్క్స్, 2 గంటల 30 నిమిషాలు అంటే 180 మినిట్స్ టైం ఇస్తారు. ఇంకో థింగ్ ఏంటి అంటే మనకి ఎటువంటి నెగిటివ్ మార్క్స్ లేవండి, ఎటువంటి నెగిటివ్ మార్క్స్ అనేవి లేవు కాబట్టి హ్యాపీగా మీరు పేపర్ అంతా కూడా నింపి పారేయచ్చు. ఇంకా నెక్స్ట్ ఏంటి, పార్ట్ 1 చూద్దాం. పార్ట్ 1 ఏంటంటే జనరల్ ఇంగ్లీషు. ఇంగ్లీష్లో కూడా మనం ఏ టాపిక్ని గట్టిగా పట్టుకోవాలి, వేటిని స్కిప్ చేయాలి అన్నీ యాప్లో ఉన్నాయి. మీరు వాటిని ఫాలో అయిపోతే చాలు. ఇందులో కూడా మీకు 10కి 10 మార్కులు రావాల్సిందే, 10కి 10 మార్కులు రావాల్సిందే. అండ్ అలాగే జనరల్ హిందీ అంటే హిందీ గ్రామర్ అండి. హిందీ గ్రామర్ కూడా మన యాప్లో మొత్తం క్లాసెస్ అన్నీ ఉన్నాయి, ఓకేనా. అందులో మీకు చాలా రకాల టాపిక్స్ ఉంటాయన్నమాట. వాచ్ అని చెప్పి ఇంకా చాలా టాపిక్స్ ఉంటాయి. హిందీలో కూడా మనకు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా మీకు యాప్లో అవైలబుల్ ఉన్నాయి. 10కి 10 మార్కులు రావాల్సిందే అందులో కూడా. ఇక్కడ మనకి 30కి 30 మార్కులు ఖచ్చితంగా వస్తాయి. ఇక్కడ మనం నెగ్లెక్ట్ చేసేది ఏంటి అంటే రీజనింగ్, కంప్యూటర్ లిటరసీ. కానీ ఇందులో మీకు కంప్యూటర్ అనేది చాలా సింపుల్గా మనం మార్క్స్ అనేవి తెచ్చుకోవచ్చు. 5కి 5 మార్క్స్. మన యాప్లో క్లాసెస్ అనేవి ఉంటాయి, వాటి వరకు చూస్తే చాలు. 5 మార్క్స్కి ఎంతవరకు చదవాలో అంతవరకు మాత్రమే మనం చదువుతాం, మరీ డెప్త్గా మనకి ఏమీ అవసరం లేదు. అండ్ అలాగే రీజనింగ్ సంబంధించి కూడా మనం మొత్తం టాపిక్స్ అన్నీ కాకుండా ఏవైతే వాడు ప్రీవియస్గా ఫోకస్ చేస్తున్నటువంటి టాపిక్స్ ఉన్నాయో ఆ టాపిక్స్ అన్నీ కూడా ఫోకస్డ్గా చదువుతాం. కనీసం ఇందులో మీకు 3 మార్కులు రావాలండి, ఖచ్చితంగా 3 మార్కులు అనేవి రావాలి. కానీ కంప్యూటర్లో మాత్రం మార్క్స్ అనేవి మిస్ చేయొద్దు, ఎందుకంటే చాలా సింపుల్గా వస్తాయి అన్నమాట. లైక్ ఎంఎస్ ఎక్సెల్ గురించి, ఎంఎస్ వర్డ్ గురించి, పవర్ పాయింట్ గురించి. సో బేసిక్ అంటే మనకు ఇన్పుట్ టూల్స్ ఏంటి, అవుట్పుట్ టూల్స్ ఏంటి, ఇవన్నీ కూడా అడుగుతారు. వాటి గురించి ఒకసారి నాలెడ్జ్ పెంచుకుంటే చాలు. మన యాప్లో మీ క్లాసెస్ ఉంటాయి.
అండ్ అలాగే నెక్స్ట్ చూడండి, పర్స్పెక్టివ్ ఆన్ ఎడ్యుకేషన్. ఇందులో మనకు 60 క్వశ్చన్లు ఉంటాయి, 60 మార్కులు. ఇది కూడా చాలా జాగ్రత్తగా చదువుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మన యాప్లో మీకు క్లాసెస్, నోట్స్లు అన్నీ ఉంటాయి, అవి కూడా మీరు ప్రాపర్గా అయితే నాలెడ్జ్ పెంచుకోవాలి. ఇంకా ఫైనల్గా ఏంటి అంటే నెగ్లెక్ట్ చేయకూడదు అసలు, ఎందుకంటే ఇక్కడ 80 మార్క్స్కి ఉంటుంది. 80 మార్క్స్కి ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ ఎలా చేయాలి అంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉంటాయి కదా, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన books up to 8th class వరకు చదివితే చాలు. అది కూడా ఎక్కువే మనకి, ఎందుకంటే పిఆర్టీ జాబ్స్ కదా, ప్రైమరీ టీచర్ జాబ్స్ కదా. సో మీకు అప్ టు 8th class వరకు అయితే ఇక్కడ మీకు ఇంగ్లీష్ అలాగే హిందీలో మీకు ఉంటాయండి బుక్స్ అనేవి. మన యాప్లో ఏంటంటే క్లాసెస్ కూడా ఉంటాయి మీకు, అవి చూస్తే కనుక మీకు ఒక క్లారిటీ వస్తుంది. చాలామందికి ఏంటంటే ఇంగ్లీష్లో చదవడం ఇవన్నీ కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, కానీ మీరు ఖచ్చితంగా కొంచెం కష్టపడండి. ఎందుకోసం అంటే మీరు ఖచ్చితంగా తక్కువ పోటీలో మీరు జాబ్ పొందాలి అంటే ఇది బెస్ట్ థింగ్. ఎందుకంటే మన వాళ్ళు తెలుగు అంటే ఎంతైనా చదివేస్తారు, కానీ ఇంగ్లీష్ హిందీ అనగానే కొంచెం దూరంగా అయితే వెళ్ళే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పోటీ తక్కువ ఉంటుంది. మన యాప్లో క్లాసెస్ ఉన్నాయి కాబట్టి ఎన్సీఈఆర్టీకి సంబంధించిన క్లాసెస్ అన్నీ కూడా వాచ్ చేయండి. సో ముఖ్యంగా సైన్స్ కానీ సోషల్ కానీ ఇవన్నీ కూడా చదువుకోవాలన్నమాట. నెగిటివ్ మార్క్స్ కూడా ఏమీ లేవు కాబట్టి 180కి 180 బిట్స్ అన్నీ కూడా మీరు అటెంప్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. కాబట్టి నేను ఏదైతే స్ట్రాటజీ చెప్పానో ఈ స్ట్రాటజీని తూచా తప్పకుండా ఫాలో అయినట్లయితే హ్యాపీగా మీరు ఉద్యోగంలో అయితే ఉండొచ్చు. మన యాప్లో మీకు కేవీఎస్ ఫుల్ కోర్స్ ఉందండి, పిఆర్టీకి సంబంధించి మొత్తం అన్ని క్లాసెస్ ఉంటాయి. సిడిపి ఉంటుంది, ఎన్సీఈఆర్టీ క్లాసెస్ ఉంటాయి, టిప్స్ ఉంటాయి, ప్రీవియస్ బిట్స్ ఉంటాయి, జీకే కరెంట్ అఫైర్స్ ఉంటాయి, హిందీ గ్రామర్ ఉంటుంది, మొత్తం అన్నీ ఉంటాయి. మీకు విత్ నోట్స్ కూడా మేమైతే అందిస్తున్నాం కాబట్టి త్వరగా గ్రాబ్ అనేది చేసుకోండి. మీకు 6 మంత్స్ వరకు వ్యాలిడిటీ అయితే ఉంటుంది. మనకి సీటెట్ అయిపోయిన తర్వాత మీకు కేవీఎస్ ఎగ్జామ్ అయితే ఉంటుంది కాబట్టి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. అలాగే సీటెట్ ఎవరికైతే లేదో వాళ్ళు సీటెట్ పేపర్ 2 తీసుకోండి. అలాగే సీటెట్ పేపర్ 1 ఎవరైతే పీఆర్టీకి అప్లై చేస్తున్నారో మీరు సీటెట్ పేపర్ 1 మాత్రమే తీసుకోవాలండి. ఇక్కడ మీరు చూడవచ్చు, దేశవ్యాప్తంగా కూడా మనకు 10 లక్షల వరకు టీచర్ పోస్టులు ఖాళీలు అయితే ఉన్నాయని చెప్పి పార్లమెంటరీ నివేదిక అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. వేకెన్సీస్ లిస్ట్ అంతా ఇచ్చారు. త్వరగా గ్రాబ్ చేసుకోండి, ఆఫర్లో ఉంది కదా, త్వరగా గ్రాబ్ చేసుకోండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 1999 అయితే ఉంటుంది ప్రైస్ అనేది. కాబట్టి ఇప్పుడు తక్కువకు ఉంది, 499కి ఉంది విత్ నోట్స్. కాబట్టి త్వరగా గ్రాబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో Education Dude app ఇచ్చాను, ఇన్స్టాల్ చేసుకొని బై చేసుకోండి. అండ్ అలాగే ఆఫీస్ మెమోరాండం ఇక్కడ చూడండి, కేంద్రీయ విద్యాలయకు సంబంధించి వాళ్ళే మనకు ఈ యొక్క ఆఫీస్ మెమోరాండం అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో దీంట్లో ఏంటంటే టీచింగ్ జాబ్స్ ఉంటాయి, నాన్ టీచింగ్ జాబ్స్ ఉంటాయని చెప్పి రిక్రూట్మెంట్ రూల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు భర్తీ చేస్తున్నటువంటి పోస్టుల వివరాలన్నీ కూడా ఇచ్చారు. ఇక్కడ మీరు చూడొచ్చు, టీచింగ్ జాబ్స్ అని చెప్పేసి 1 by 1 అయితే ఇచ్చారనమాట. ఇందులో మనకు primary teacher jobs, PRT jobs 26 and 27 పేజెస్లో అయితే ఉన్నాయి. వాటి గురించి ఒకసారి మనం క్లియర్గా చూద్దాము. నాన్ టీచింగ్ జాబ్స్కి ఏమో మీకు 10th లెవెల్లో కూడా జాబ్స్ అనేవి ఉన్నాయి. వాటి గురించి మనం ఫర్దర్గా డిస్కస్ అనేది చేద్దాము. ఫస్ట్ మనం 26 పేజ్కి అయితే వెళ్ళిపోదాం. అక్కడ మనకు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో అక్కడ ఏమి ఇచ్చారో ఒకసారి చూద్దాం. వేకెన్సీస్ లిస్ట్ అంతా కూడా అక్కడైతే మనకి చూడడానికి అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్.
సో 26 పేజీలో చూసుకున్నట్లయితే మనకు ప్రైమరీ టీచర్ జాబ్స్ ఎన్ని ఉన్నాయి, 16,182 వేకెన్సీస్ ఉన్నాయి 2024 అండ్ 25కి సంబంధించి. మీకు శాలరీస్ ఎలా ఉంటాయి ఇక్కడ చూడొచ్చు. లెవెల్ 6, లెవెల్ 7, లెవెల్ 8 బేస్ చేసుకొని మీకు 80,000 ప్లస్ శాలరీస్ అయితే ఉంటాయి. ఏజ్ చూసుకున్నట్లయితే 18 to 30 అయితే ఉండాలండి. 18 to 30 ఉండాలి ఖచ్చితంగా. ఒకవేళ మీరు అమ్మాయిలు అయితే కనుక 10 years మీకు రిలాక్సేషన్ ఉంటుంది, అంటే అప్ టు 40 years వరకు కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం చూడొచ్చండి, ఇక్కడ మనకు 5 years పాటు మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయన్నమాట. ఎవరైతే ప్రీవియస్గా KVSలో ఎంప్లాయీస్గా పనిచేస్తారో వాళ్ళకి సంబంధించి. ఓబీసీ అభ్యర్థులకు సంబంధించి మీకు 3 years relaxation ఉంటుంది. SC ST వాళ్ళకి 5 years మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి. క్వాలిఫికేషన్స్ చూడండి, ఎవరైతే డిఎడ్ చేశారో 50% మార్కులతో మీరు ఖచ్చితంగా 10+2 క్వాలిఫై ఉండి 2 years సంబంధించి డిఎడ్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే 50% మార్కులతో 10+2 చేసిన తర్వాత 4 years సంబంధించి bachelor of elementary education BLEd ఎవరైతే చేశారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అట్ the same time 50% మార్కులతో 12th class క్వాలిఫికేషన్తో పాటు 2 years సంబంధించి diploma in education special education అనమాట, వీళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో దాంతోపాటు ఖచ్చితంగా చూడండి, ఇది point, central teacher eligibility test paper 1 conducted by the government of India. అర్థమైందా మీకు? కాబట్టి CTET first paper మీరు ఖచ్చితంగా క్వాలిఫై ఉండాలి. మీకు ఎన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నా CTET లేదనుకోండి ఇమ్మీడియట్గా రిజెక్ట్ చేస్తారనమాట. కాబట్టి CTET paper 1 అనేది బాగా చదువుకోండి. మీకు ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే డిసెంబర్లో ఉంటుంది, డిసెంబర్ ఎండ్లో ఉంటుంది అనమాట. డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపరేషన్ చేసుకోండి. మన యాప్లో కోర్స్ ఉంది, బై చేసుకోండి. మీకు నోట్స్ కూడా అక్కడే ఉంటుంది. మీకు వేరే నోట్స్లు కానీ ఏమీ అవసరం లేదు. మన యాప్లో ఉన్నటువంటి కోర్స్ చూసుకొని ఆ నోట్స్ని ఫాలో అయిపోతే చాలు, ఓకేనా? మరి ఇక్కడ 100% బై డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే ఏంటి? ఉన్న పోస్టులన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే ఎవరైతే అప్లై చేసుకుని ఎగ్జామ్ రాసి క్వాలిఫై అవుతారో వాళ్ళకు మాత్రమే ఇవ్వాలి. డిప్యుటేషన్ కింద ప్రీవియస్గా ఉన్న ఎంప్లాయీస్కి అలా ఇవ్వడానికి అయితే లేదు. డైరెక్ట్గా రిక్రూట్మెంట్ ద్వారానే 100కు 100% పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలి అని చెప్పేసి రిక్రూట్మెంట్ రూల్స్లోనే ఇచ్చారు. ఏదో నేను చెప్పేది మీరు చెప్పేది కాదు, అక్కడ రిక్రూట్మెంట్ రూల్స్లో ఇచ్చారు. కాబట్టి 16,182 పోస్టులన్నీ కూడా మనకు ప్రైమరీ టీచర్ ఉద్యోగాలన్నీ కూడా మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారానే భర్తీ చేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మనకు KVS NVS రిలేటెడ్గా చాలా ఎక్కువ వేకెన్సీస్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో వీటికైతే మీరు ప్రిపరేషన్ ప్లాన్ చేసేసుకోండి. ఎందుకంటే మనకు CTET exam అయిపోయిన తర్వాత KVS అయితే మీకు ఎగ్జామ్ పెడతారు కాబట్టి ఇమ్మీడియట్గా మీరైతే అప్లై చేసుకోండి. ఒకవేళ CTET లేని వారు CTET 1 and 2కి అప్లై చేసుకోండి. CTET ఎవరికైతే క్వాలిఫికేషన్ ఉందో KVSకి అయితే ప్రిపరేషన్ చేసుకోండి. మెయిన్గా NCERT books అన్నీ కూడా ప్రాపర్గా చదువుకోవాలి, GK current affairs చదువుకోవాలి. అన్నీ కూడా మన యాప్లో ఉన్నాయి కాబట్టి డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో యాప్ ఉంటుంది.
వీటి లింక్స్ అనేవి డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. మీరు వెళ్ళి పేపర్ 1 కావాలంటే పేపర్ 1, 2 కావాలంటే 2, KVS కావాలంటే KVS courses అయితే బై చేసుకుని ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచి చేసుకుంటే మీకు ఖచ్చితంగా వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈజీగా ఉంటుంది రివైజ్ చేసుకోవడానికి, ప్రాక్టీస్ చేసుకోవడానికి. మొత్తం బిట్స్ కానీ ప్రీవియస్ పేపర్స్ కానీ మొత్తం అన్నీ కూడా యాప్లో అవైలబుల్ ఉన్నాయి. మీరు చక్కగా ప్రిపరేషన్ చేసుకోండి. ఫస్ట్ కంటెంట్ మొత్తం కూడా చదివేసుకోండి, NCERT books ఇవన్నీ కూడా. తర్వాత మీరు కావాలంటే ప్రాక్టీస్ బిట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి యాప్లో. మీరు ప్రాక్టీస్ కూడా లాట్ ఆఫ్ బిట్స్ అయితే మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. CTET 1 and 2 ఉంటాయి, KVS NVS ఉంటాయి. సో UP TET, Rajasthan TET, అలాగే హర్యానా టెట్, ఇవన్నీ కూడా క్లబ్ చేసి మీకు బిట్స్ అన్ని కూడా లాట్ ఆఫ్ బిట్స్ అని కూడా పెట్టడం జరిగింది యాప్లో. కావాల్సిన వాళ్ళు ఇప్పుడే గ్రాబ్ చేసుకోండి. ఆఫర్ అనేది ఎక్సలెంట్ ఉంది. 499కి అవైలబుల్ ఉంది. ఏ కోర్స్ అన్నా 499. మీకు ఏది కావాలంటే అది త్వరగా బై చేసుకోండి. టైం వేస్ట్ చేసుకుంటే మీకే నష్టం గైస్. వీడియోని లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి, సో that అందరికీ కూడా రీచ్ అవుతుంది. Thank you so much.